అల్యూమినియం ప్రాణాంతకం, ఆహారం కలిసే థైరాయిడ్, నాడీ సంబంధిత వ్యాధులు, పురుషుల్లో శుక్రకణాలపై ప్రభావం, ఆ ఫుడ్ తినొద్దని నిపుణులు హెచ్చరిక అని చెప్పేసి కూడా ఒక వార్త ఇక్కడ మనం చూస్తున్నాము. జీవన ప్రమాణాలు మారుతున్న కొద్దీ మనం తీసుకునే ఆహారంలో కొత్త కొత్త రకాల వస్తువులు ఉన్నాయి. పెరుగుతున్న పట్టణీకరణ, మారుతున్న జీవన శైలికి తగ్గట్టు ఆహారం తీసుకుంటున్నారు. ముఖ్యంగా నగరాలు, పట్టణాల్లోని ఎక్కువ బయట ఆహారం పైన ఆధారపడుతున్నారు. ఉరుకులు పరుగుల జీవితంలో వండుకునే తీరిక లేకపోవడం దీనికి ప్రధాన కారణం. దీంట్లో హోటళ్లు, ఇతర ఫుడ్ డెలివరీ సంస్థలపై ఆధారపడాల్సిన దుస్థితి. ఈ సంస్థల ఆహారం రుచి ఆకర్షణీయంగా ఉండడానికి రంగులతో కూడిన ప్యాకింగ్లు, అల్యూమినియం కవర్లు వాడుతున్న ఈ అల్యూమినియం చూడటానికి అందంగా ఉన్నప్పటికీ మనుషుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుందని కూడా నిపుణులు హెచ్చరిస్తున్న మాట ఇక్కడ మనం చూడవచ్చు. వచ్చే వ్యాధులు కూడా అల్జీమర్స్, పార్కిన్సన్స్ కు అవకాశం. అల్యూమినియం లోహ కారణం శరీరంలోని ప్రవేశించడంతో అనేక ప్రాణాంతక సమస్యలు సోకే ప్రమాదం ఉందని కూడా నిపుణులు చెప్తున్న మాట. ఈ కణాలు ఆహారం ద్వారా శరీరంలోకి ప్రవేశించి థైరాయిడ్, నాడీ మండల సంబంధ వ్యాధులను కలిగిస్తాయి. అల్యూమినియం న్యూరోటాక్సిక్ గా పనిచేస్తుంది. దీంతో అల్జీమర్స్, అమియోట్రోఫిక్ లాటాస్టోసోరిసిస్, పార్కిన్సన్ వంటి నాడీ క్షీణత రుగ్మతలు సోకుతాయని కూడా అధ్యయనాలు చెప్తున్నాయి. శరీరంలో ప్రోటీన్లు తగ్గుతాయని, మూత్రపిండాల పనితీరు దెబ్బతింటుందని కూడా ఒక వార్త మనం ఇక్కడ చూసుకోవచ్చు. అల్యూమినియం ప్యాకేజ్ అంటే అందరికి తెలిసిన విషయమే. చాలా మటుకు బిర్యానీ సెంటర్లలో కూడా అల్యూమినియం కవర్లలోనే మనకు బిర్యానీ పార్సల్ చేస్తుంటారు. మామూలుగా ఏదైనా మీరు ఏదైనా నూడిల్సే కానీ ఏదైనా ఫాస్ట్ ఫుడ్ ఐటమ్ తీసుకున్నప్పుడు కూడా మనం చాలా మటుకు 99.9% అల్యూమినియం ప్యాకేజ్ చూస్తాం. దీన్ని మనం ఏమనుకుంటాము, ప్లాస్టిక్ కవర్లు వేస్తామేమో క్యాన్సర్ అసలు రోగాల ఆలోచన ఉంటుండే. ఇంట్లో వేడిగా ఉంటుంది కదా అల్యూమినియం కవర్ అని చెప్పేసి ఒకటి అలవాటు చేసి రెస్టారెంట్ వాళ్ళు చేస్తే కూడా దీనితోటి కూడా చాలా ప్రాణాంతరకమైన వ్యాధులు వస్తున్నాయంట. అల్జీమర్, పార్కిన్సన్ అని చెప్పేసి ప్రాణాంతకమైన వ్యాధులు అంటే బాడీలో నాడీ సంబంధిత వ్యవస్థ మీద చాలా దెబ్బతీస్తుంది అంట. ఇంకొకటి ఏంటంటే థైరాయిడ్ రావడం. అందుకే మనం అబ్జర్వ్ చేస్తున్నాం, చాలా అతి చిన్న వయసు పిల్లలకు కూడా థైరాయిడ్ వస్తుంది, నాడీ సంబంధ వ్యాధులు వస్తున్నాయి. ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి, దీని మీద ఎవరు స్పందించాలంటే దీని మీద ప్రజలకు అవగాహన చేయాల్సింది కూడా జిహెచ్ఎంసీ కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం గవర్నమెంట్, పోనీ భారతదేశం మొత్తం కూడా నడుస్తుంది ఇదే సినిమా. భారతదేశం నుంచి కూడా ప్రధానమంత్రి సంబంధించిన మోడీ గారు కూడా దీని మీద గట్టి చర్య తీసుకోవాలి. హైదరాబాద్ సంబంధించిన, తెలంగాణ రాష్ట్రం సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ గట్టిగా తీసుకొని ఎక్కడనైనా అల్యూమినియం ఈ కవర్ అనేది దీని ప్లేస్ లో తీసేసి దీని ప్లేస్ లో న్యాచురల్ గా చాలా వచ్చినాయి. న్యాచురల్ గా అంటే అల్యూమినియం ప్లాస్టిక్ సంబంధం లేకుండా న్యాచురల్ బ్యాగ్స్ చాలా వచ్చినాయి. అవసరమైతే ఇంకొక 10 రూపాయలు కాస్ట్ పెంచైనా సరే కానీ ఆ విధంగా ఇస్తే మన పిల్లల ఆరోగ్యాలు, మన ఆరోగ్యాలు కాపాడుకున్న అయితే మనం కూడా అట్లా తీసుకున్నాడు. లేదా ఇంట్లోకైనా మీరే టిఫిన్ బాక్స్ కానీ ఏదైనా హాట్ బాక్స్ కానీ తీసుకొని పోయి తెచ్చుకున్నా ఇంకా నయం. కానీ మాక్సిమం పిల్లలకు మాత్రం మనం మాత్రం ఎవరు కూడా ఈ అల్యూమినియం ప్యాక్ అనేది వాడొద్దు. ఇది చాలా డేంజర్ మన ఆరోగ్యాలకు, మన ఇంట్లో పిల్లల ఆరోగ్యాలకు, దేశ భవిష్యత్తు కూడా, దేశ యువత భవిష్యత్తు. ఎందుకంటే చాలా మంది యూత్ లో చూస్తుంటాం 99.9% ఇవే తీసుకుంటారు. స్విగ్గీ, జొమాటో చూసుకోవచ్చు, ఎక్కడైనా ఇవే ప్యాకేజీలు వస్తాయి. కానీ జాగ్రత్త ఉండాలి విషయాలు అని చెప్పేసి కూడా ఒక వార్త మనకి ఇక్కడ వచ్చింది.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.